పుట్టిన బేబీకి జాండీస్ వస్తే మదర్ ఏం తినొచ్చు, ఏం తినకూడదు? Hi, this is Doctor Krupa, pediatrician from Hayath Nagar. So పుట్టిన ప్రతి బేబీకి జాండీస్ వస్తుంది. ఎందుకు అంటే వాళ్ళ లివర్ ఇమ్మెచ్యూర్గా ఉంటుంది. సో లోపలున్న రక్త కణాలు బ్రేక్ అయినప్పుడు బిలిరుబిన్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ బిలిరుబిన్ ఈ ఇమ్మెచ్యూర్ లివర్ ఎక్స్క్రీట్ చేయలేదు, దానివల్ల జాండీస్ వస్తుంది. ఈ జాండీస్ 80% దానంతట అదే తగ్గిపోతుంది ఒక 10 టు 14 డేస్లో. కానీ ఇంకో 20%కి వేరే ట్రీట్మెంట్ అవసరం పడవచ్చు, లెవెల్ ఆఫ్ బిలిరుబిన్ బట్టి. అది మీ పీడియాట్రిషియన్ సజెస్ట్ చేస్తారు. అయితే ఈ 80% వాటంతట అదే తగ్గడానికి one of the best treatment ఏంటి అంటే బ్రెస్ట్ ఫీడింగ్. ఎస్, మీరు విన్నది కరెక్టే, సన్లైట్ కాదు, breast feeding. So mother milk ఫ్రీక్వెంట్గా బేబీకి ఇవ్వడం వల్ల బవల్ మూమెంట్స్ ఎక్కువ స్టిమ్యులేట్ అయ్యి ఆ బిలిరుబిన్ ఫాస్ట్గా ఎక్స్క్రీట్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. దానివల్ల జాండీస్ తగ్గుతుంది. సో ఈ టైంలో మదర్ డైట్ అస్సలు రెస్ట్రిక్ట్ చేయకండి. చాలా మంది చేస్తుంటారు. అలా చేయడం వల్ల మిల్క్ ప్రొడక్షన్ తగ్గి ఇంకా బేబీకి జాండీస్ పెరిగే అవకాశం ఉంటుంది. సో మదర్కి no diet restrictions. So protein rich food అంటే పప్పు, సోయా, ఎగ్, చికెన్ ఇలా అన్నీ ఇవ్వచ్చు. అండ్ వాటర్ కూడా ఎక్కువగా ఇవ్వాలి. I hope it helps. Thank you.